హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం నిధులు, యాసంగి సీజన్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయం నిధులు 6,000 రూపాయలు రైతుల ఖాతాలలో ప్రభుత్వం ఎప్పుడు జమ చేయబోతుంది, అలాగే ఎన్ని ఎకరాల వాళ్ళకి ఇవ్వబోతుంది, ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున ఈ నిధులు జమ కాబోతున్నాయి అనే సమాచారాలకి సంబంధించిన పూర్తి స్థాయి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరకు చూసి స్పష్టంగా తెలుసుకుంటారని భావిస్తున్నాను. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే Telangana రాష్ట్రంలో ప్రతి ఏడాది రెండు కార్లకి గాను 6,000 ప్లస్ 6,000 12,000 రూపాయలు ఒక ఏడాదికి పంట పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పేసి జీవో విడుదల చేశారు. అయితే Telangana రాష్ట్రంలో 2025కు సంబంధించి వానాకాలం సీజన్ పూర్తయింది. ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించి పూర్తి కావస్తుంది, అంటే యాసంగి సీజన్ మొదలవుతుంది. అయితే ఇప్పుడు ఇవ్వాల్సిన నిధులకి సంబంధించి ప్రభుత్వం ఎప్పటి నుండి అందిస్తుంది అని చెప్పేసి అందరిలో డౌట్ ఉంది. అయితే దీనికి సంబంధించి తాజాగా తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే డిసెంబర్ నెల మొదటి వారంలో ప్రభుత్వం 6,000 రూపాయల రైతు భరోసాని రైతుల ఖాతాలలోకి జమ చేయడానికి సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆర్థిక శాఖకు భట్టి విక్రమార్క గారికి ఆదేశాలు ఇచ్చినట్లుగా సమాచారాలు తెలుస్తున్నాయి. Telangana రాష్ట్రంలో రైతులకి విడుదల చేయాల్సిన యాసంగి పంట పెట్టుబడి సాయం నిధులకు కావాల్సిన నిధులను విడుదల చేయడానికి నిధుల సమకూర్చన కోసం ప్రభుత్వ చర్యలు చేపట్టండి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో Telangana రాష్ట్రంలో ఆ నిధుల పూర్తి స్థాయిలో రాగానే రైతు భరోసాని ప్రారంభించే అవకాశం ఉన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. అయితే Telangana రాష్ట్రంలో ఇప్పటికే PM కిసాన్కి సంబంధించిన 2,000 రూపాయల నిధులు విడుదలయ్యాయి. మీ ఖాతాలలో జమ అయిందా కాలేదా అనేది ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో జమ అయి ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి సమాధానాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక దీంతో పాటుగా Telangana రాష్ట్రంలో 500 రూపాయల పంట పెట్టుబడి సాయానికి సంబంధించి ఇచ్చే బోనస్ ఏదైతే ఉందో, అంటే ఆ సన్న ఓట్లు పెట్టిన వాళ్ళకి క్వింటాకి 500 రూపాయల బోనస్తో పాటు మద్దతు ధర, ఈ రెండు నిధులను కూడా 48 గంటలలోనే రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం జమ చేస్తుందన్నమాట. సో అవి కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మొత్తానికి ఈ వీడియోలో పూర్తిస్థాయి సమాచారం మీకు అందించాల్సింది అందింది అనుకుంటున్నాను. 6,000 రూపాయల రైతు భరోసాని ప్రభుత్వం డిసెంబర్ నెలలో ప్రారంభించాలని యోచన చేస్తుంది. గతంలో ఏ విధంగా అయితే 8,700 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో బదిలీ చేశారో, ఇప్పుడు కూడా అవే 7,800 కోట్ల రూపాయల నుండి 9,000 కోట్ల రూపాయల వరకు నిధులను రైతుల ఖాతాలలో వేసేందుకు ప్రభుత్వం సిద్ధపడ్డట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికల కంటే ముందే, గ్రామ పంచాయతీ ఎన్నికలు 11, 14, 17 తారీఖులలో ఉండబోతున్నాయి. వాటికంటే ముందే రైతుల ఖాతాలలోకి నిధులు జమ చేస్తే సానుకూలత ఉంటుందని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా విశ్వసనీయమైన సమాచారం చాలా స్పష్టంగా అన్ని వేదికలలో కనిపిస్తుంది. సో కాబట్టి మీకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిందైతే భావిస్తున్నాను. ధన్యవాదాలు.